నమస్కారం, పుణ్యవాహిని ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మార్చ్ ఇరవై నాలుగు నుంచి మార్చ్ ముప్పై రెండు వేల పంతొమ్మిది వరకు వార ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. అనుకున్న పని అనుకున్నట్టుగా జరుగుతుంది. అయితే గతంలో మీ మంచి వల్ల ఏర్పడిన మేలు ఇప్పుడు ఈ కాలంలో మీకు అది లాభాల రూపంలో మీకు దర్శనం ఇవ్వబోతుంది. అంతేకాకుండా కష్టాల నుంచి బయటపడతారు. శత్రువుల నుంచి సమస్యలు ఉన్నప్పటికీ కూడా తెలివిగా వాటి నుంచి బయటపడిపోతారు. ఇక మేషరాశి వారు ఖచ్చితంగా హనుమంతుడిని ధ్యానించాలి. ఇక తదుపరి రాశి వృషభ రాశి. అవసరాలకు సహకారం అందించేవారున్నారు. దైవ అనుగ్రహంతో కొన్ని మంచి పనులు చేస్తారు. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శక్తి వంచన లేకుండా పనులు పూర్తి చేయండి. అయితే స్వస్థాన ప్రాప్తి ఉంది. చంచలత్వం పనికి పనికిరాదు. ఇష్ట దేవతా దర్శనాన్ని చేస్తే శాంతి మీకు చేకూరుతుంది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి సకాలంలో పనులు పూర్తి చేసి మెప్పు పొందే అవకాశం కనబడుతుంది. సరైన నిర్ణయం తీసుకోవడంతో తర్జన భర్జన పడే అవకాశం ఉంది. ఒత్తిడి లేకుండా ఆలోచిస్తే పరిష్కారం లభిస్తుంది. చిత్తశుద్ధితో మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇక విషయానికి వస్తే విష్ణువుని ధ్యానించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు శ్రేష్టమైన శుభకాలాన్ని వాళ్ళు పొందుతారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బాధ్యతను సమర్థంగా పూర్తి చేస్తారు. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. భవిష్యత్తులో అవసరమైన నిర్ణయాన్ని ఒకటి తీసుకుంటారు. అంటే మీ భవిష్యత్తుకి కలిసి వచ్చే కాలం గురించి ఇప్పుడే ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. మంచి వార్త వింటారు. ఇష్ట దైవాన్ని స్మరించండి. ఇక తదుపరి రాశి సింహరాశి. ఆర్థికంగా అనుకూల ఫలితం వస్తుంది. మనసు చెప్పిందే చేయండి. ఎవరో ఏదో ఏదో చెప్పారని మీరు మాత్రం మనసు మార్చుకోకండి. కలహాలకు అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి. అపార్థాలకు తావివ్వకండి. ఏదన్నా ఉంటే నేరుగా ఆ మనిషితో మీరు విషయాన్ని తేల్చుకోండి. వారం మధ్యలో ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా అది మంచి ఖర్చులే అవుతాయి. ఇక శివ ఆరాధన మీకు మేలు చేస్తుంది. తదుపరి రాశి కన్యరాశి. కన్యరాశి వారికి విజయాలు ఉన్నాయి. మనోధైర్యం వాళ్ళని కాపాడుతుంది. అయితే ముఖ్యమైన కార్యాల్లో శ్రద్ధ చూపించండి. ఎవరిని విమర్శించకండి. దగ్గర వారి సహకారం అవక అవసరం ఉంది. అవసరాలకు ధనం అందుతుంది. అధికారుల ప్రశంసలు మీకు వారం మధ్యలో శుభ శుభ పరిణామాన్ని తీసుకువస్తాయి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవండి. తులారాశి. అత్యంత అనుకూలమైన కాలం తులారాశి వారికి నడుస్తుంది. అదృష్ట యోగంతో పాటు విజయ అనుకూలత కూడా ఉంది. పట్టుదలతో పనిచేస్తే ధనలాభం కూడా వస్తుంది. మనసులోని కోరికలు కార్యరూపాన్ని దాలుస్తాయి. పదవి యోగము ఉంది. సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవటం వల్ల అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇష్టదేవుణ్ణి ఆరాధించి మీ పనుల్లో ముందుకు వెళ్ళండి. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి.
శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. అయితే బంధువుల ద్వారా ఒక మేలు జరుగుతుంది. ధనలాభం ఉంది. చంచల స్వభావం వల్ల సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ముఖ్య వ్యక్తుల్లో ముఖ్య వ్యక్తుల సూచనలతో అన్నీ సర్దుకుంటాయి. విఘ్నాలు ఉన్నా ధైర్యంగా ముందడుగు వేయండి. పనిలో ఏకాగ్రత అవసరం. ఆగిన పనులు మళ్ళీ తిరిగి ప్రారంభించండి. మంచి జరుగుతుంది. కానీ శివుణ్ణి ఆరాధిస్తే మీకు ఆపదలు తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు విజయం సాధిస్తారు. ఆటంకాలు ఉన్నా సునాయాసంగా బయటికి వచ్చేస్తారు. అయితే గురు బలం వీళ్ళకి బాగుంది. విమర్శించే వారు ఉన్నప్పటికీ కూడా పెద్ద పట్టించుకోకండి. గొడవలకి మీరు వాటి జోలికి వెళ్ళకండి. సమయానికి పని పూర్తయ్యేలాగా మీరు ఆలోచించండి. అయితే మీ యొక్క ఖ్యాతికి కీర్తికి ఎటువంటి భంగం లేదు. కానీ ఆ భంగాన్ని కలిగించే వాళ్ళు మాత్రం ఉన్నారు. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించండి. ఇక తదుపరి రాశి మకర రాశి. గొప్ప శుభకాలం నడుస్తోంది మకర రాశి వారికి. ఎదురు చూస్తున్న ఒక ఫలితం ఇప్పుడు వస్తుంది. జీవితంలో ఎదుగుదలకు సంబంధించిన ఒక ముఖ్య కార్యం సిద్ధిస్తుంది. సహకారం లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవితం ఏర్పడుతుంది. ప్రయాణ లాభం కూడా ఉంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ప్రయత్నపూర్వకమైన విజయం ఉంది. మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. అయితే సకాలంలో పనులు పూర్తి చేయండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు అవి విఘ్నాలు వచ్చినా కూడా మీరు దాని మీద నిలబడి దాన్ని పూర్తి చేయండి. ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది. వారాంతరంలో కార్యాలు సిద్ధిస్తాయి. శివారాధన చేస్తే శక్తి వస్తుంది. తదుపరి రాశి అలాగే ఈ వారపు రాశి ఫలితాల్లో చివరి రాశి అనుకున్న ఫలితం రావాలి అంటే కృషి తగినంత అవసరం మీన రాశి వారికి. ఇక దైవ బలం కాపాడుతుంది. మంచి ఆలోచనలు వస్తాయి. బాగా పనిచేయడం ద్వారా ఉత్తమ ఫలితాలు ఏర్పడతాయి. వస్తు వస్తు ప్రాప్తి, వస్త్ర ప్రాప్తి కూడా ఉంది. గృ గృహ అలాగే భూ యోగాలు కూడా ఉన్నాయి. అష్టలక్ష్మిని ధ్యానించండి. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.